Hi hello welcome back to my channel Divya Daily vlogs eight seven eight seven. నేను ఇంట్లో హోమ్ మేడ్ మైనస్ చేస్తున్నా చూడండి ఏమేమి వేసాను. ఒక ఎగ్, కొంచెం సాల్ట్, పెప్పరు, గార్లిక్ వేసానండి. వేసి మిక్సీకి పడతా, పట్టినాక చూపిస్తాను. నేను మిక్సీకి పట్టాక వన్ టైం ఇలా వచ్చింది. ఇందులో నేను స్మెల్ లేని ఆయిల్ కూడా యూస్ చేశాను. ఇప్పుడు సెకండ్ టైం మిక్సీకి వేసి నాకు ఇలా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటా ఉండ. థర్డ్ టైం వేసుకున్నాక ఇలా వచ్చింది థిక్నెస్. కొంచెం ఆయిల్ పోసి వేసుకుందాం మళ్ళీ. వేసాక చూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసిందండి. చూడండి ఎలా థిక్నెస్ వచ్చిందో. బౌల్లోకి వేసుకుందాం. మైనస్ ready.